గౌరీ సో ఈ గౌరీ అనే పేరులో వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయి చాలా మంది దేవుళ్ళతో పోల్చుకుంటారు నా పేరు గౌరీ నా పేరు లక్ష్మి నా పేరు శివ ఎప్పుడు కూడా దేవుళ్ళతో పోల్చుకోకూడదు దేవుడికి పుట్టుక లేదు చావు లేదు మనకు పుట్టుకుంది మన పుట్టుక ప్రకారం మన స్పెల్లింగ్ ఉండాలి ఈ గౌరీలో ఆరు మూడు డిఫెక్ట్ ఉంది సో ఆరు మూడు డిఫెక్ట్ ఎవరి పేరులో ఉన్నా భర్తకి మూడోళ్ళు మంచిగా మూడు రోజులు చెడ్డ కనబడతారు ఈ ఆరు మూడు ఎవరి పేర్లో ఉన్న ముప్పై ముప్పై ఐదు గంతా ఆరోగ్యం బాగా పాడవుతుంది హై ఛాన్స్ ఆఫ్ యాక్సిడెంట్స్ ఫైనాన్షియల్ ప్రాబ్లం అండ్ భార్య భర్తల మధ్య గ్యాప్స్ తీసుకొస్తుంది కొట్లాటలు తీసుకొచ్చేది సో నెల్లూరు పక్క అంటుంటారు వాడు కాపురం ఆరు మూడు అయిపోయింది పైరు ఆరు మూడు అయిపోయింది ఆరు మూడు అంటే ధ్వంసం మూడు దేవతల గురువు ఆరు రాక్షసుల గురువు పక్క పక్కన ఉంటే కురుక్షేత్రమే సో ఎవరి పేరులో ఆరు మూడు ఉన్న ఆ పేరులో మార్పు చేసుకోలేకపోతే జరిగే కష్టాలు నష్టాలు ధ్వంసాన్ని ఎవరు ఆపలేము